అందరికీ నమస్కారం. ముందుగా కన్యరాశివారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కన్యరాశి స్త్రీలు మరియు పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వల్ల ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కన్యరాశివారికి 2025 మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించినవారు కన్యారాశికి చెందుతారు. కన్యరాశి చెందిన స్త్రీలు మరియు పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే 2025 మరింత మెరుగ్గా కనిపిస్తున్నాయి. సంవత్సర ప్రారంభంలో రాహుకేతువుల ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మే నెల తరువాత పరిస్థితులు మెరుగుపడతాయి. శనిగ్రహం మార్చి నెల నుండి సప్తమ స్థానంలో సంచరించడం వలన జీవితంలోని వివిధ రంగాలలో నెమ్మదైన పురోగతి కనిపిస్తుంది. గురుగ్రహం మే మధ్య వరకు శుభస్థానంలో ఉండడం వలన ఈ కాలంలో మంచి అవకాశాలు లభిస్తాయి. మరియు మీ వృత్తి, ఆర్థిక పరిస్థితి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వ్యాపారం మరియు పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. సమాజంలో శక్తివంతమైన స్థానానికి మరియు మంచి పేరును ఇస్తుంది. ఈ అదృష్టాలు 2025 సంవత్సరం అంతా ఉంటుంది. మీ ప్రయత్నాలు మరియు సహనం ద్వారా ఈ సంవత్సరం మంచి ఫలితాలను సాధించగలరు. పెద్దల సలహాలు మరియు మార్గదర్శకత్వం మీకు ఎంతగానో సహాయపడుతుంది. కన్యరాశి చెందిన స్త్రీలు మరియు పురుషులకు 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో, అలాగే చేయవలసిన పరిహారాలు గురించి వివరంగా తెలుసుకోండి. కన్యరాశి చెందిన స్త్రీలు మరియు పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ విషయాలలో 2025 సంవత్సరం మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ద్వితీయాధిపతి శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వలన కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరు సహకరించుకుంటూ మంచి వాతావరణాన్ని కలిగి ఉంటారు. అయితే మార్చి నెల నుండి శని ప్రభావం వలన కొన్ని చిన్న చిన్న అసమ్మతులు తలెత్తవచ్చు. ఈ సమయంలో సహనంతో వ్యవహరించడం ద్వారా సమస్యలను నివారించవచ్చు. మే మధ్య తరువాత గురుగ్రహం పంచమ దృష్టి ద్వారా ద్వితీయ భావాన్ని చూడడం వలన కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా కుటుంబంలో ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవచ్చు. కన్యరాశి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
2025 సంవత్సరం ఆర్థిక పరంగా మంచి సంవత్సరంగా ఉంటుంది. మీ కృషి ఫలితంగా ఆదాయం పెరుగుతుంది. ధనస్థానం లేదా లాభస్థానంపై ఎటువంటి గ్రహాల ప్రతికూల ప్రభావం లేకపోవడం శుభసూచకం. వ్యాపారం, ఉద్యోగం లేదా వాణిజ్యం ద్వారా మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందగలరు. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు ధనకారకుడైన గురుడు అనుకూల స్థితిలో ఉండడం వలన ఆదాయం పెరుగుతుంది. ఆ తరువాత గురుడు కర్మస్థానంలో సంచరించి ధనస్థానాన్ని చూడడం వలన పొదుపు చేయగలుగుతారు. శుక్రుడి అనుకూల సంచారం మీ సంపదను రక్షించడంలో సహాయపడుతుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండి పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. కన్యరాశి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తిపరమైన విషయాలలో 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. కొన్ని సమయాలలో అడ్డంకులు ఎదురైనప్పటికీ మంచి పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. సంవత్సర ప్రారంభం నుండి మార్చి వరకు శని అనుకూల సంచారం వలన ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అధిక శ్రమ చేయవలసి వచ్చినప్పటికీ పై అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మార్చి నుండి మే వరకు షష్ఠ భావంపై ప్రతికూల ప్రభావాలు లేకపోవడం వలన పని ప్రదేశంలో సౌకర్యవంతంగా ఉంటారు. మే నెల తర్వాత రాహు సంచారం వలన కొన్ని చిన్న అంతరాయాలు ఏర్పడవచ్చు, కానీ త్వరలోనే పరిస్థితులు చక్కబడతాయి. ఉద్యోగ మార్పిడి ఆలోచిస్తున్నవారికి ఈ సంవత్సరం అనుకూలం. మీ శ్రమ మరియు నైపుణ్యాలపై దృష్టి పెట్టడం ద్వారా వృత్తిలో మంచి ఉన్నత స్థాయిని చేరుకోగలరు. కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు వ్యాపార రంగంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే మధ్య తరువాత గురుగ్రహం దశమ స్థానంలో సంచరిస్తుంది. సాధారణంగా ఇది అనుకూలం కాకపోయినప్పటికీ సహనంతో మరియు అనుభవంతో పనిచేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. మార్చి నెల తరువాత శని సప్తమ స్థానంలో సంచరించడం వలన వ్యాపారంలో కొంత మందగమనం ఏర్పడవచ్చు. అయితే రాహుకేతువుల ప్రభావం తొలగిపోవడం అనుకూలం. అనుభవం, వ్యూహం మరియు పెద్దల మార్గదర్శకత్వంతో పనిచేస్తే వ్యాపారం క్రమంగా అభివృద్ధి చెందుతుంది. మంచి లాభాలు పొందగలరు. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు పూర్తి పరిశోధన చేయడం మంచిది. కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ప్రయాణాలు మరియు విదేశ వలస విషయాలలో మంచి అవకాశాలు ఉన్నాయి. విద్య లేదా ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు ఫలిస్తాయి. మే మధ్య వరకు గురుగ్రహం అనుకూల స్థితిలో ఉండడం వలన దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు విజయవంతమవుతాయి. అయితే మార్చి నెల తరువాత శని ప్రభావం వలన కొన్ని ప్రయాణాలలో జాప్యం ఏర్పడవచ్చు. ప్రయాణ సమయంలో జాగ్రత్తగా ఉండి ముందస్తు ప్రణాళిక వేసుకోవడం మంచిది. కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
2025 సంవత్సరం ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మార్చి వరకు పంచమాధిపతి శని షష్ఠ భావంలో సంచరించడం వలన నిజమైన ప్రేమకు అనుకూలం. మార్చి తర్వాత శని సప్తమ భావంలో ప్రవేశించడం వలన ప్రేమ వివాహాలకు అనుకూలం. మే మధ్య వరకు గురు సంచారం ప్రేమ సంబంధాలకు మంచిది. వివాహ యోగ్యులకు సంవత్సరం మొదటి భాగం అనుకూలం. మే మధ్యలోపు వివాహ ప్రయత్నాలు ప్రారంభించడం మంచిది. వైవాహిక జీవితంలో మే నెల తర్వాత రాహుకేతు ప్రభావం తొలగిపోవడం వలన అపార్థాలు తొలగిపోతాయి. అయితే శని ప్రభావం వలన కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. సహనంతో వ్యవహరించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మే మధ్య తరువాత గురుగ్రహం దృష్టి ద్వారా వైవాహిక జీవితంలో అపార్థాలు, అభిప్రాయ భేదాలు తొలగి సంబంధాలు మరింత బలపడతాయి. కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సర ప్రారంభంలో ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మే నెల వరకు రాహుకేతువుల ప్రభావం వలన ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. మే నెల తర్వాత వారి ప్రభావం తగ్గుతుంది. అయితే శని సప్తమ స్థానంలో సంచరించడం వలన పూర్తి ఆరోగ్య సమస్యలు తొలగిపోవు. పాత ఆరోగ్య సమస్యలు తొలగిపోయినప్పటికీ మంచి ఆహార అలవాట్లు మరియు యోగా వంటి వ్యాయామాలు పాటించడం ద్వారా కొత్త సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా నడుము లేదా వెన్ను నొప్పులకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుని తగిన వైద్య సలహాలు పాటించాలి. కన్యరాశికి చెందిన విద్యార్థులకు 2025 సంవత్సరం విద్యారంగంలో అనుకూలమైన సంవత్సరంగా ఉంటుంది. ఎటువంటి పెద్ద అంతరాయాలు ఉండవు. విద్యారంగంలో మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు గురు గ్రహం ఉన్నత విద్యకు సంబంధించిన స్థానంలో సంచరించడం వలన మంచి ఫలితాలు పొందగలరు. విద్యార్థులు అకడమిక్ రంగంలో ప్రతిభ కనబరుస్తారు. వృత్తి విద్య చదువుతున్న విద్యార్థులు శ్రద్ధతో చదివితే సంతృప్తికరమైన ఫలితాలు సాధిస్తారు. ఉన్నత చదువుల కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకు కూడా ఈ కాలం అనుకూలం. విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారు ముందస్తు ప్రణాళిక వేసుకోవాలి. కన్యరాశివారు చేసుకోవలసిన పరిహారాలు. 2025 సంవత్సరంలో మంచి ఫలితాలు పొందడానికి మరియు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించవచ్చు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు చేయండి చాలు. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శనిజపం చేయడం ద్వారా శనిదోషం తగ్గుతుంది. బుధవారం నాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన విద్యారంగంలో విజయం లభిస్తుంది. ఆరోగ్య సమస్యల నివారణ కోసం హనుమంతుని ఆరాధించడం మరియు సూర్యనమస్కారాలు చేయడం మంచిది. రోజు ఉదయం గణపతి ప్రార్థన చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి.
కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. నవగ్రహ శాంతి పూజలు చేయించడం వలన గ్రహ దోషాలు తగ్గుతాయి. పెద్దల ఆశీర్వాదం పొందడం ద్వారా జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలరు. ప్రత్యేక సూచనలు: సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగాలి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండాలి. వృత్తి, వ్యాపారాల్లో నిజాయితీగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోవాలి. దైవ కార్యక్రమాలలో పాల్గొనాలి. సహనంతో, వివేకంతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. ఈ పరిహారాలు మరియు సూచనలను పాటిస్తే 2025 సంవత్సరంలో కన్యరాశివారికి మంచి ఫలితాలు లభిస్తాయి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలరు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి సాధించగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.